హాయ్ అండి, నేను దోశ చేస్తున్నాను. దీంట్లో బియ్యము, మినపప్పు, తెల్ల శనగలు, పెసర్లు, ఎర్రపప్పు, బార్లీ గింజలు యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కలిపి కడిగి పెట్టుకొని నానబెట్టుకొని రేపు దోశ చేస్తానండి. చూడండి, మీరు కూడా ఇలా చేసుకోండి. పిల్లలు ఏవి తినకున్నా కూడా చాలా ప్రోటీన్స్ అందించినట్టు ఉంటుందండి. నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా పట్టుకున్నానండి. ఇది చూడండి, దోశ మాత్రం చాలా కలర్ఫుల్గా వస్తుందండి. ఎర్రపప్పు, పెసర్లు, తెల్ల శనగలు, బార్లీ, బియ్యము, మినప్పప్పు అవన్నీ కలిపి పోసిన దోశ చాలా టేస్టీగా ఉంది. కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుందండి. స్మెల్ కూడా చాలా తినేలాగా అనిపిస్తుంది. చూడండి, దోశ వచ్చేసింది. దోశ కంప్లీట్ అయింది. చూడండి చూడండి దోశ రెడీ అయిపోయింది. చాలా టేస్టీ దోశ, అన్నీ కలిపినది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి లైక్ చూడండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.